నెల్లూరులో స్వేచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ర్యాలీ ముగింపు సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి డాక్టర్ పొంగూరు నారాయణ స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వేచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ జరుపుకుంటూ నెలకు ఒక థీమ్తో ముందుకు వెళ్తున్నామని, దేశంలోని అత్యంత పరిశుభ్రమైన రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దాలన్నది సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యమన్నారు. చెత్త పన్నుపై పెట్టిన శ్రద్ధ పారిశుధ్యంపై జగన్ సర్కార్ పెట్టలేదని, మున్సిపాలిటీ నిధులను కూడా దారి మళ్లించారని అన్నారు. వచ్చే అక్టోబర్ నాటికి ఆంధ్రప్రదేశ్ను చెత్తరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని అన్నారు.
మీడియా ప్రతినిధులు
కాకపోతే ఏంది నా చెత్తే వస్తుందేనంటే నేనేం చెప్పేదినా? ఓనే ప్రకాష్ అన్న, నమస్తే అన్న. నమస్తే అన్న. మీకు
నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం.
బెలూన్స్ వదిలి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకున్నారు.
ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు nellore నగరంలో ఈ వేసుకున్నట్టు రాష్ట్రాన్ని, nellore జిల్లాని తీర్చిదిద్దుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రజాప్రభుత్వంలో తీసుకుపోతున్నారు. వారి నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం వల్ల వర్ధిల్లాలి. జై స్వచ్ఛాంధ్ర.
ఈరోజు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్తారు,
ఈ వేస్ట్ చెందుతాయి.
హలో హలో, ర్యాలీ స్టార్ట్ అవబోతుందండి. ప్రతి ఒక్కరు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి ఒక్కరు జీవించినారు.
బస్సులు విడుదలవుతాయి. ఈ వేస్ట్ను ఎలా నిర్వహించాలి? nellore నగరంలో మేము ఈ వేస్ట్ సేకరణ కేంద్రాల్లో కియోస్కులు ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మీ ఇంట్లో వాడకానికి లేని ఎలక్ట్రానిక్ వస్తువులను ఈ వాటిని గుర్తింపు పొందిన రీసైక్లింగ్ ఏజెన్సీలకు ఎన్ఎంసి ఈ వేస్ట్ ని అప్పగిస్తుంది.
Hello hello
ఈ వేస్ట్ పరికరాలను ఇంటి చెత్తతో కలిపి వేయకండి. పాత ఎలక్ట్రానిక్ వస్తువులను కొత్త వాటితో మార్పిడి చేసే స్కీములు ఉన్న దుకాణాలను సంప్రదించండి.
హలో.
ప్రజల భాగస్వామ్యం ఎంతో ముఖ్యం. ప్రజల సహకారం వల్లే ఈ కార్యక్రమం.
నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరుగుతుంది. ఈ నేపథ్యంలో నెల్లూరులో యాక్చువల్గా ఐదు వేల మందికి పైగా ఈరోజు విద్యార్థులు విద్యార్థులు అదేవిధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ని మనం సాధించాలంటే ప్రతి ఒక్కరి యొక్క మనసు స్వచ్ఛంగా ఉండాలి, ప్రతి ఒక్కరి ఇల్లు శుభ్రంగా ఉండాలి, పరిసరాలు శుభ్రంగా ఉండాలి. ఈ మూడు జరిగినప్పుడే మనం నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలం అన్నారు. ఆ యొక్క స్లోగన్తో ఈరోజు మేము ముఖ్యం ముందుకు పోతున్నాం. ఈ నేపథ్యంలోనే ప్రతి నెల ఒక థీమ్తో ముందుకు పోతున్నాం. ప్రతి నెల ప్రతి నెల మూడవ శనివారం ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఈ నెలలో ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉండటం వల్ల ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ప్రజాప్రతినిధులు, అధికారులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరులోని ఎంతో ఘనంగా యాక్చువల్గా ఈ కార్యక్రమం చేశారు. ఈ నెలలో అయితే ఈ వేస్ట్ ఏదైతే మన ఇళ్లలో వచ్చే ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయో అవన్నీ అంటే ఎక్కడంటే అక్కడ పారేయకుండా వాటిని ఒక ప్లేస్కి చేరిస్తే సచివాలయాలు చేరేటట్టుగా చేస్తున్నాం. సచివాలయాల నుంచి ఫ్యాక్టరీలు తీసుకుపోయి వాటిని రీసైకిల్ చేసి మళ్ళీ వాటిని వాడతారు. అలాంటి కార్యక్రమాన్ని ఈ యొక్క నెలలో ఈ మూడవ శనివారం స్టార్ట్ చేశాం. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ఈ ఈ వేస్ట్ని మీరు సచివాలయాలకు ఇవ్వండి, సచివాలయాల నుంచి వాటిని ఫ్యాక్టరీకి పంపిస్తాం, అందువల్ల పొల్యూషన్ తగ్గుతుందని నేను అందరికీ తెలియజేస్తాను. Thank you.